నమస్తే అండి, నేను aparna. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని ముప్పైవ పాసురం భావం తెలుసుకుందాం. ఈరోజు dhanurmasam లో ముప్పైవ రోజు. ఆండాళ్ సాక్షాత్తు శ్రీ రంగనాథుడిని తన భర్తగా పొందడానికి ఈ మాసంలో వ్రతమాచరించిన చిట్ట చివరి రోజు. ఈ నెల రోజులు శ్రీకృష్ణుడిని పూజిస్తూ ముప్పై పాసురాలను రచించింది. ఈరోజు తిరుప్పావైలోని చివరి ముప్పైవ పాసురం భావం తెలుసుకుందాం. నేటి పాసురంలో శ్రీకృష్ణుడిని శరణాగతి కోరుతూ గోదాదేవి తాను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుంది అని చెప్పింది. శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి ఆనాడు గోపికలు ఆచరించిన వ్రతాన్ని తాను కూడా ఆచరించి రంగనాథుడిని భర్తగా పొందింది గోదాదేవి. ఓడలతో నిండి ఉన్న క్షీరసముద్రాన్ని మధించి లక్ష్మీదేవిని పొందిన శ్రీ మహావిష్ణువును, బ్రహ్మ రుద్రులకు కూడా నిర్వాహకుడైన వానిని ఆనాడు రేపల్లెలో చంద్రముఖులగువారు, విలక్షణ ఆభరణములు దాల్చినవారు అయిన గోపికలు చేరి మంగళము పాడి పరా అనువాద్యము లోకుల కోసం, నీ దాస్యాన్ని తమ కోసం పొందారు. ఆ ప్రకారం లోకమునకు ఆభరణమై ఉన్న శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి సర్వదా తామర పూల మాలను మెడలో ధరించి ఉండు శ్రీ భట్టనాథుల పుత్రికయగు గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పై పాసురాలలో మాలికగా కూర్చింది. ఎవరైతే ఈ ముప్పై పాసురములను క్రమం తప్పకుండా చదువుతారో వారు ఆ కాలములో గోపికల శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును, గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలమును పొందుతారు. కేవలం అధ్యయనము చేయుట చేతనే పుండరీకాక్షుడు, పర్వత శిఖరములు వంటి బాహు శిరస్సులు కలవాడు, శ్రీవల్లభుడు, చతుర్భుజుడు అగు శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మన bharatiya samkruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.